చింత చిగురుతో పప్పు చేస్తున్నానండి. సో నేను మా ఊర్లో ఉండే ఇండియన్ స్టోర్లో ఉండే ఫ్రోజన్ సెక్షన్లో చింత చిగురు అమ్ముతున్నారు, సో తెచ్చుకున్నాను. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి వెలిగించుకొని ఒక కప్పు కందిపప్పు కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పెట్టుకున్నానండి. ఓకే, దీంట్లోకి ఉల్లిపాయ వేయాలండి, కంపల్సరీ వేయాలి. చింత చిగురు పప్పులోకి ఉల్లిపాయ వేస్తేనే టేస్టీగా వస్తుందన్నమాట. సో నేను ఒక కప్పు పప్పు వేసాను కదండి, సో చింత చిగురు మాత్రం అంతా వేసేస్తున్నానండి. దీంట్లో ఏం పెద్ద ఎక్కువగా లేదన్నమాట. సో అంతా చింత చిగురు వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు పెట్టుకొని పసుపండి, తగినంత ఉప్పు, కారం అండి. చింత చిగురు పప్పు మనం ఎర్రకారంతో చేస్తేనే చాలా బాగుంటుంది. ఓకేనా? మూత పెట్టేసి మనం మామూలుగా పప్పు వండుకోవడానికి విజిల్ ఎలా తెచ్చుకుంటామండి, మూడు విజిల్స్ అలా తెచ్చుకోవాలి. అండ్ విజిల్ కూడా న్యాచురల్గా రిలీజ్ అవ్వాలి. ఓకేనా? ఇదిగోండి పప్పు విజిల్ వచ్చి విజిల్ రిలీజ్ అయ్యే లోపల మనము పప్పుకి తర్వాత పెట్టేసి ఉంచుకుందామండి. ఇదిగోండి పొయ్యి వెలిగించాను, ప్యాన్ పెట్టాను, ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక చూడండి తిరువాత ఇత్తనాలు వేసుకుంటున్నాను. అండ్ దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసానండి. చాలా వేడిగా ఉంది పెన్నము, ఆయిల్ అంతాను. ఆ వేడికే మనకి ఏగిపోతాయి అన్నమాట. ఓకే, ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం.
చూడండి, పప్పు కుక్కరు మూడు విజిల్స్ వచ్చింది అండ్ న్యాచురల్గానే రిలీజ్ అయ్యాక
నేను దాంట్లో ఉన్న ప కప్పులో ఉప్పు కారం అవి వేసి పెట్టాను కదా, అవి కూడా దీంట్లో వేసేసి అండ్ తర్వాత కూడా పెట్టేసి ఉంచాను కదండి, అది కూడా వేసేసాను అనమాట. సో పప్పు రెడీ అయిపోయింది. పప్పు విజిల్ వచ్చి విజిల్ పోవడమే కొంచెం పని అండి. అది విజిల్ వచ్చే లోపల పనులన్నీ చేసేసుకోవచ్చు, తర్వాత పెట్టేయచ్చు, అన్నీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో పప్పు. దీన్ని చపాతీలోకి తినచ్చు, మనం అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇది చింత చిగురు కాబట్టి కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది. మళ్ళీ ఉప్పు ఎక్కువ పడింది అనుకోండి మనకి డిఫరెంట్గా ఉంట ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది అనమాట. సో దీనికి ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, టేస్ట్ చూసి మళ్ళీ అయినా యాడ్ చేసుకోవచ్చు కదండి. Okay, thank you, thanks for watching. Please like, share, subscribe.